Anil Nair here. మాడ్యులస్లో మాడ్యులస్ కాన్సెప్ట్ని డిస్కస్ చేద్దాం. Mod of mod x minus three minus two equal to six ఉంది. ఎక్స్ ఏ ఏ వాల్యూలు తీసుకుంటుంది? దీన్ని మనము ఏ అనుకుందాం. ఏ అనుకుంటే mod of a minus two is equal to six. A గనక టూలో ఉంటే ఆరు యూనిట్లు రైట్స్కి వెళ్ళింది అనుకోండి, ప్లస్ ఎనిమిది వస్తుంది. ఆరు యూనిట్లు లెఫ్ట్ సైడ్ వెళ్ళింది అనుకోండి, ఇది మైనస్ నాలుగు వస్తుంది. అంటే ఏ అనే వాల్యూ మైనస్ నాలుగు కానీ ఎనిమిది కానీ. ఏ అనేది ఏంటి? Mod x minus three. Mod x minus three is equal to minus నాలుగు ఆరు ఎనిమిది. మాడ్యులస్ అంటే డిస్టెన్స్, డిస్టెన్స్ ఎప్పుడు నెగటివ్లో ఉండదు కాబట్టి ఇది పోయింది. ఎక్స్ అనేది మూడు దగ్గర ఉంటే ఎనిమిది యూనిట్లు ముందు, ఎనిమిది యూనిట్లు తర్వాత, అంటే ఎక్స్ అనేది పదకొండు లేకపోతే మైనస్ ఐదు, పదకొండు లేకపోతే మైనస్ ఐదు. మాడ్యులస్లో మాడ్యులస్ ఉంటే లోపల వాల్యూని ఒక చరరాశి అనుకొని అదే డెఫినేషన్ ప్రకారం సాల్వ్ చేసుకుంటూ వస్తే చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటూ వస్తాం. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.